రోజు రోజుకి పెరుగుతున్న మన సౌత్ ఇండియా సినిమాల దెబ్బకి బాలీవుడ్ తట్టుకోలేకపోతోంది. అందుకే అక్కడి వాళ్ళంతా ఎప్పుడూ ఏదో రకంగా మన సినిమాల మీద పడి ఏడుస్తూనే ఉంటారు. అందులో భాగంగానే రీసెంట్ గా జరిగిన ఒక అవార్డ్ ఫంక్షన్లో బాలీవుడ్ హీరో రణవీర్ సింగ్ కాంతారా సినిమా గురించి, రిషబ్ శెట్టి గురించి మాట్లాడుతూ ఆ సినిమాలోని ఒక సీన్ని కామెడీలాగా చేసి చూపించాడు. దాంతో మా సినిమాని, మా కల్చర్ని అవమానిస్తావా అంటూ కన్నడ ప్రజలందరూ రణవీర్ సింగ్ పై చాలా సీరియస్ గా ఉండగా కాంతారా ఫ్యాన్స్ అండ్ రిషబ్ శెట్టి అందరూ సోషల్ మీడియాలో రణవీర్ సింగ్ ని దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. దాంతో ఈ విషయంగా రణవీర్ తన సోషల్ మీడియా అకౌంట్ లో ఒక పోస్ట్ పెట్టగా అది ఇప్పుడు ఇండియా మొత్తం వైరల్ గా మారింది. అయితే రణవీర్ కావాలనే రిషబ్ శెట్టిని అవమానించాడా? కాంతారా సినిమాలో తనకి రోల్ ఇవ్వనందుకే అతను ఇలా చేశాడా? కన్నడ ప్రజల గురించి రణవీర్ సింగ్ పెట్టిన పోస్ట్ ఏంటి? అసలు రణవీర్ సింగ్ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఐదు వందల కోట్ల ఆస్తి కోసమే దీపికాను పెళ్లి చేసుకున్నాడా అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీలో రణవీర్ సింగ్ యాక్టింగ్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. రీసెంట్ గానే గోవాలో జరిగిన ఐఎఫ్ఎఫ్ఐ క్లోజింగ్ సెరమనీకి రజనీకాంత్, రణవీర్ సింగ్, రిషబ్ శెట్టి లాంటి పెద్ద పెద్ద స్టార్ హీరోస్ అందరూ వచ్చారు. ఇక అప్పుడే స్టేజ్ ఎక్కిన Ranveer Singh Kantara chapter one cinema గురించి మాట్లాడుతూ, రిషబ్, నేను నీ కాంతారా సినిమా థియేటర్లో చూశాను, అందులో నీ యాక్టింగ్ సూపర్, మెయిన్ గా క్లైమాక్స్ లో లేడీ గోస్ట్ నీలోకి వెళ్ళినప్పుడు నీ యాక్టింగ్ మామూలుగా లేదంటూ ఆ సీన్ లో రిషబ్ శెట్టి చేసినట్లు ట్రై చేశాడు. కానీ అది చాలా కామెడీగా ఉండడంతో అక్కడున్న వాళ్ళందరూ నవ్వుకున్నారు. ఇదే కన్నడ ప్రజలకి ఇప్పుడు కోపం తెప్పించింది. కర్ణాటకలోని చాలా ప్రాంతాల్లో పంజుర్లి దేవతని ఆరాధిస్తూ ఉంటారు. కాంతారా వన్ రిలీజ్ టైంలోనే కొందరు ఆ దేవత తరహా వేషాలేసుకుని సినిమాకి రాగా ఈ విషయంగా hero cum director Rishab Shetty serious అయ్యి సినిమాను సినిమాలాగే చూడాలని, దేవుళ్ళని అవమానించేలా ప్రవర్తించకూడదని చెప్పుకొచ్చాడు. కానీ ఇప్పుడేమో రణవీర్ పంజుర్లి దేవతని అవమానించేలా కామెడీ చేశాడు. దాంతో మా దేవతని, మా సంస్కృతిని అవమానిస్తావా అంటూ కన్నడ ప్రజలు అండ్ కాంతారా సినిమా ఫ్యాన్స్ అందరూ రణవీర్ సింగ్ పై చాలా సీరియస్ అయ్యి రణవీర్ క్షమాపణలు చెప్పాల్సిందే అంటూ సోషల్ మీడియా అతన్ని ట్రోల్ చేస్తున్నారు. ఇక ఈ ట్రోలింగ్ రోజు రోజుకి ఎక్కువవుతూ ఉండడంతో రణవీర్ ఈ విషయంగా తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా స్పందిస్తూ, కాంతారా సినిమాలో రిషబ్ పర్ఫార్మెన్స్ గురించి చెప్పాలనేది నా ఉద్దేశం. ముఖ్యంగా క్లైమాక్స్ సీన్లో అతను ఎలా చేశాడనేది చూపించాలనుకున్నాను, అంతేకాని అందులో వేరే ఇంటెన్షన్ ఏం లేదు. మన దేశంలోని ప్రతి సంస్కృతి, సాంప్రదాయాలు, నమ్మకాలన్నీ నేను ఎప్పుడూ గౌరవిస్తూనే ఉంటాను. ఒకవేళ నేను ప్రవర్తించిన తీరు ఎవరి మనోభావాలనైనా దెబ్బతీసి ఉంటే హృదయపూర్వకంగా క్షమాపణలు కోరుతున్నానంటూ ఒక పోస్ట్ పెట్టాడు. దాంతో కన్నడ ప్రజలు కొంతవరకు కూలైనట్టే కనిపిస్తుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే రణవీర్ భార్య దీపికాది ఆ స్టేటే కావడంతో రణవీర్ సింగ్ కర్ణాటక అల్లుడే అవుతాడు. ఇక రణవీర్ సింగ్ విషయానికి వస్తే ఇతని పూర్తి పేరు రణవీర్ సింగ్ భవ్నాని. ఇతను పంతొమ్మిది వందల ఎనభై ఐదు జులై ఆరున ముంబైలోని అంజు భవ్నాని, జగదీష్ సింగ్ భవ్నాని అనే దంపతులకి జన్మించాడు. వీరిది ఒక సింధీ హిందూ ఫ్యామిలీ కాగా రణవీర్ గ్రాండ్ పేరెంట్స్ పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇండియా పార్టీషియన్ టైంలో పాకిస్తాన్లోని కరాచీ నుంచి ముంబైకి మైగ్రేట్ అయ్యారు.
ఈ కారణంగానే రణవీర్ తను సింధీ హెరిటేజ్ నుండి వచ్చానని గర్వంగా చెప్పుకుంటాడు. ఇక రణవీర్కి రితికా భవనాని అనే ఒక అక్క కూడా ఉండగా అతని తండ్రి రకరకాల బిజినెస్లు చేస్తూ ఫ్యామిలీని బాగా సెటిల్ చేశాడు. ఇక అతను తన స్కూలింగ్ ని ముంబైలోని లెర్నర్ అకాడమీలో పూర్తి చేయగా ఆ తర్వాత ముంబైలోని H R college of commerce and economics లో డిగ్రీ చేయాలని జాయిన్ అయ్యాడు. కానీ అతనికి చిన్నప్పటి నుండి సినిమాల మీదే ఇష్టం ఉండి యాక్టింగ్ చేయాలని కోరిక ఉండడంతో తనకి అవసరం లేని డిగ్రీ చదివి టైం వేస్ట్ చేసుకోలేక ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పి వాళ్ళందరినీ ఒప్పించి అమెరికా వెళ్ళాడు. అక్కడ బ్లూమింగ్టన్లోని ఇండియానా యూనివర్సిటీలో జాయిన్ అయ్యి టెలికమ్యూనికేషన్స్లో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ డిగ్రీ పూర్తి చేసి అక్కడే యాక్టింగ్లో ట్రైనింగ్ తీసుకున్నాడు. ఇక రణవీర్ ఎప్పుడైతే అమెరికాలో కోర్స్ కంప్లీట్ చేసుకుని ఇండియా వచ్చాడో అప్పటి నుండి బాలీవుడ్ సినిమాలకి సీరియస్గా ఆడిషన్స్ ఇవ్వడం మొదలుపెట్టాడు. అలా ఎన్నో సినిమాలకి ఆడిషన్ ఇచ్చిన తర్వాత యష్ రాజ్ ఫిలిమ్స్ బ్యానర్లో ఒక సినిమా ఆడిషన్కి వెళ్ళగా రణవీర్ ఎనర్జీ, వెర్సటాలిటీ చూసి డైరెక్టర్ ఇంప్రెస్ అయ్యి అతన్ని హీరోగా సెలెక్ట్ అయ్యాడు. అలా రణవీర్ బ్యాండ్ బాజా భారత్ సినిమాలో అవకాశం సంపాదించాడు. ఇక ఆ సినిమాలో అనుష్క శర్మ హీరోయిన్ కాగా రెండు వేల పదిలో రిలీజ్ అయ్యి ఈ సినిమా సూపర్ హిట్ అవడంతో పాటు బెస్ట్ మేల్ డెబ్యూ యాక్టర్ గా రణవీర్ ఫిలింఫేర్ అవార్డు కూడా అందుకున్నాడు. దాంతో ఆ వెంటనే యష్ రాజ్ ఫిలిమ్స్ అతనికి మళ్లీ ఛాన్స్ ఇచ్చి రణవీర్ ని హీరోగా పెట్టి లేడీస్ వర్సెస్ రిక్కీ బాల్ అనే సినిమా చేయగా రెండు వేల పదకొండులో రిలీజ్ అయ్యి ఆ సినిమా కూడా సూపర్ హిట్ అయింది. ఇక ఆ తర్వాత అతను చేసిన లుటేరా సినిమా కూడా రణవీర్కి మంచి గుర్తింపు తేవడంతో రెండు వేల పదమూడులో సంజయ్ లీలా బన్సాలీ డైరెక్షన్లో రణవీర్ దీపికాతో కలిసి చేసిన రామ్ లీలా సినిమా రణవీర్కు యాక్టర్గా మంచి బ్రేక్ ఇచ్చింది. ఆ తర్వాత గూండే, కిల్ దిల్ వంటి సినిమాలు చేసి మళ్లీ సంజయ్ లీలా బన్సాలీ డైరెక్షన్లో దీపికా పదుకునేతో రెండోసారి బాజీరావు మస్తానీ సినిమా చేశాడు. దాని తర్వాత వెంటనే మళ్లీ ముగ్గురు కలిసి పద్మావత్ సినిమా చేయగా అది బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో పాటు రణ్వీర్ అందులో విలన్గా యాక్ట్ చేయగా ఆ సినిమా అతని క్రేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆ తర్వాత బేఫికరే, సింబా ఎయిటీ త్రీ, గల్లీ బాయ్ సినిమాలతో మంచి హిట్స్ కొట్టి ఇప్పుడు దురంధర్ అనే స్పై మూవీతో త్వరలోనే రాబోతున్నాడు. అయితే రణవీర్ సినిమాల్లో కాదు బయట కూడా చాలా యాక్టివ్గా ఉంటాడు. అందుకే అతని అఫైర్స్ లిస్ట్ కూడా చాలా పెద్దది. ముందుగా హేమమాలిని అండ్ ధర్మేంద్ర కూతురు అహానా డియోల్తో రణవీర్ కాలేజ్ డేస్లోనే డేట్ చేశాడని రూమర్స్ ఉన్నాయి. అలాగే అమెరికాలో చదువుతున్నప్పుడు ఒక ఫ్రెంచ్ గర్ల్తో అఫైర్ ఉండేదని అతనే చెప్పగా Band Baaja Baaraat and Ladies versus Ricky Bahl సినిమాల్లో తనకి జోడీగా నటించిన అనుష్క శర్మతో కూడా రణవీర్ కొంతకాలం డేటింగ్ చేశాడని అప్పట్లో రూమర్స్ గట్టిగా వచ్చాయి. కానీ తాము కేవలం ఫ్రెండ్స్ మాత్రమేనని ఆ ఇద్దరూ చెప్పుకొచ్చారు. అలాగే పరిణీతి చోప్రాతో కూడా రణవీర్ డేట్ చేశాడని రూమర్స్ వచ్చాయి. అయితే అతను రెండు వేల పదమూడులో రామ్లీలా సినిమా చేసేటప్పుడు మొదటిసారి దీపికా పదుకునేను కలవగా ఆ షూటింగ్ టైంలో వాళ్ళిద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ మొదలైంది. ఇక ఆ తర్వాత ఇద్దరు బాజీరావు మస్తానీ సినిమాలో మళ్లీ కలిసి పనిచేయగా ఆ టైంలోనే ఇద్దరి మధ్య ప్రేమ పుట్టి డేటింగ్ చేయడం మొదలుపెట్టారు. ఆ తర్వాత మళ్ళీ ఇద్దరూ కలిసి పద్మావత్ సినిమా చేయడంతో వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమ ఎక్కువై నవంబర్ పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిన ఇటలీలోని లేక్ కోమోలో పెళ్లి చేసుకున్నారు. ఇక వీరికి సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో దువా పదుకునే సింగ్ అనే అమ్మాయి జన్మించింది.
అయితే దీపికాకు అప్పటికే విజయ్ మాల్యా కొడుకు సిద్ధార్థ్ మాల్యా, యువరాజ్ సింగ్, ధోని, రణబీర్ కపూర్ అంటూ ఎంతో మందితో అఫైర్స్ ఉండగా రణవీర్ సింగ్ కూడా ఆమెతో కొంతకాలం డేట్ చేసి వదిలేస్తాడని అందరూ అనుకున్నారు. కానీ సడన్ గా అతను దీపికాను పెళ్లి చేసుకోవడంతో రణవీర్ కేవలం దీపికాకి ఉన్న ఐదు వందల కోట్ల రూపాయల ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నాడని అప్పట్లో అతన్ని ట్రోల్ చేశారు. ఇక రణ్వీర్ తన పదహారేళ్ల కెరియర్లో ఇప్పటివరకు కేవలం పదిహేడు సినిమాలే చేయగా నాలుగైదు సినిమాల్లో గెస్ట్ రోల్స్ కూడా చేసి Nivea, Bingo, Ching, Make My Trip అని కొన్ని బ్రాండ్స్ కి బ్రాండ్ అంబాసిడర్ గా కూడా ఉన్నాడు. వాటితో ఇప్పటివరకు దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల వరకు ఆస్తి సంపాదన. రణ్వీర్ కి ముంబైలో వర్లీలో నలభై కోట్లు విలువ చేసే ఫైవ్ బిహెచ్కే అపార్ట్మెంట్, బాంద్రాలో నూట పంతొమ్మిది కోట్ల రూపాయలు విలువ చేసే సీ ఫేసింగ్ క్వాడ్రుప్లెక్స్, ఇంకా ఇరవై రెండు కోట్లు విలువ చేసే అలీబాగ్ విల్లా, పదహారు కోట్లు విలువ చేసే ప్రభాదేవిలోని ఫోర్ బిహెచ్కే అపార్ట్మెంట్లున్నాయి. అలాగే రణవీర్ దగ్గర Range Rover, Aston Martin, Jaguar, Mercedes Benz, Lamborghini అని పదిహేను కోట్లు విలువ చేసే కార్లు కూడా ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.